అన్ని సమస్యలకి పరిష్కారం దొరికిపోతుంది. నీ దృష్టిలో పడ్డానికి నేను చేసే ప్రయత్నమే శ్రీచక్రార్చన. ఈ శ్రీచక్రార్చన చేస్తున్నప్పుడు మన అమోఘమైన శక్తులు లభ్యమవుతాయి. ఇక భయం ఉండదు, వీతాహం ఉండదు, ఏమీ ఉండదు. కానీ వస్తున్నాయంటే కారణం ఒక్కరు చేసే శ్రీచక్రార్చన చాలట్లేదు. శక్తులు ఏంటవుతున్నాయి? ఇంతమంది వచ్చారు, ఇంతమందికి కావాల్సిన పదార్థాన్ని నేను రెడీ చేస్తే అందరికీ సరిపోతుంది. అంతేగాని రోజులాగా ఇంతే పదార్థం చేసి ఇంతమంది సర్దడం అంటే కష్టమే కదా. అందుకేం చేస్తున్నాము? మనందరం కలిసి చేయాలి శ్రీచక్రార్చన. అందుకే తలో పుస్తకం పట్టుకుని చేస్తూ ఉండాలి. అలాగే త్రిపుర సుందరి, హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, అస్త్రదేవి, కామేశ్వరి అని చెప్పి భగవాన్ జిగన్నే పేరండే మన్నివాసి భూపురం నుండి సహస్రారం వరకు కూడా ఇక్కడంతా అధిమాది విరావృతాం మయూకైరహ విఘ్నేక విమామనే భవానీ అని చెప్పి ఎలాగైతే ప్రాధేయపడుతూ అమ్మవారిని హ్రీంకారాసన గర్భితానశిఖాం అనేసరికి అమ్మవారు భువనేశ్వరి హ్రీం బీజం భువనేశ్వరి, భువనేశ్వరి దేవి హాయిగా కూర్చుంటుంటా సర్వాభరణ కూర్చుట ఆవిడ ధరించిన ఆభరణాల్లోంచి వచ్చే కాంతి మన కళ్ళకు మసక కట్టేసి అంటే ఎంత చేస్తుంది తెలుసా అండి, అక్కడ ఏముందో తెలిపించదు, కానీ ఆవిడ కనిపిస్తూ ఉంటుంది, ఆవిడ లాస్యం వినిపిస్తూ ఉంటుంది, అందరూ తిరుగుతూ ఉంటారు, కానీ మనకి క్లారిటీ ఉండదు. ఎందుకంటే అన్ని ఆభరణాలు ధరించింది ఆవిడ. ఆ ఆభరణాల్లోంచి ఉండేటువంటి కాంతి అంతా కూడా మన కళ్ళల్లో పడిపోతుంటే ఎలా ఉంటుంది? రాత్రప్పుడు ఇటో బండి వస్తుంది, అటో బండి వస్తుంది, ఆ లైటింగ్ కంట్లో పడితే స్లో చేస్తావా స్పీడ్గా వెళ్తావా? ఏమి అంత వెడల్పు రోడ్లు స్పీడ్గా వెళ్ళొచ్చు కదా విశాఖపట్నం కనిపించదు. ఏంటంటే బండి ప్రాబ్లం కాదు, ఎక్కడ ప్రాబ్లం ఎక్కడుంది? ఐస్ అంటే కరిగిపోయే దానిలో ఉంది. ఐస్ ఐస్ తినేదాల్లో చూసేదాల్లో ఉంది. అంచేత మనం ఎక్కడ పెడితే అక్కడ ఐస్ అయిపోవడం వల్ల ఏంటవుతుంది? ఎందుకు పనికిరాదని పోతుంది. అంటే అమ్మవారు ఏం చేస్తుంది? భోగిని భువనేశ్వరి, నీకు కావాల్సినవన్నీ సమకూరుస్తున్నాను, నువ్వు ఎప్పుడు పట్టుకెళ్తావా అని చూస్తున్నాను. కారణం ఏంటి? ఇచ్చిన లిస్టులో ఏదైనా లోపం ఉందా లెక్క పెట్టుకునేసరికి ఓ జన్మ. ఆవిడ ఏంటంటుంది? నువ్వు ఎప్పుడు పట్టుకెళ్తావా, ఎప్పుడు నువ్వు అనుభవిస్తావా అని నేను చూస్తున్నాను రా పిచ్చివాడా, ఒక్క వస్తువు పట్టుకెళ్ళట్లేదు. అమ్మా అదిచ్చి, అమ్మా ఇదిచ్చి అన్నావు, అన్నీ ఇచ్చాను, నువ్వు మర్చిపోతావా అని చెప్పి దానిలో రసామృతమైన నా మనస్సు ద్వారా మంచి ఆ భావాన్ని ఇచ్చాను, అయినా ఒక్కటి పట్టుకెళ్ళట్లేదు. కారణం, అడిగేటప్పుడు తేలికగా ఉంటుంది కాబట్టి ఒకటి పడుతావు, పట్టుకెళ్ళేటప్పుడు నలుగురు కావాలా మోయడానికి. నలుగురిని దృష్టి పడింది అంటే వీటిని పట్టుకుపోతున్నాను దృష్టి వస్తుంది చెప్పి వీడు ఏం చేస్తున్నాడు? ఏమీ చేయడం నిస్సహాయ స్థితిలో అక్కడే ఉండిపోతున్నాడు. అడగడం ఎందుకు, అక్కడ ఉండిపోవడం ఎందుకు? జీవిత ఆశయం ఏం కావాలి మనకి? వస్తువు కోరుకోవాలా, వాస్తవాన్ని కోరుకోవాలా? వాస్తవాన్ని కోరుకోవాలి.
నేను దేనికి అర్హుణ్ణో అది ప్రసాదించు. సత్యప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త సాక్షుణ్య పరిపూరిత. ప్రపంచమంతా కూడా ఒక వారం రోజుల క్రితం 3 రోజులు ఎన్ని ఇబ్బంది పడ్డామో, ఎన్ని బాధలు పడ్డామో ప్రపంచాన్ని తెలుసు. నిజంగా ప్రపంచం ఇబ్బంది పడ్డాం కానీ మనం హాయిగా పడుకున్నాం, హాయిగా ఫోన్ చేసి హాయిగా ఉన్నాం. కానీ మనల్ని కాపాడడానికి సర్వసైన్యాధిపత్యమైనటువంటి ఆ చండీమాతే ఇద్దరు ఆడవాళ్ళ రూపంలో అక్కడికి వచ్చి వీళ్ళందరినీ తుపాకులు పట్టుకుని నిల్చుని మన వైపు భయం కానీ, వీతాహం కానీ, దుర్మార్గులు కానీ రాకుండా చేసేవాడు. అంటే సర్వసైన్యాధిపతి పొందారు. అలాగా అమ్మవారు వాళ్ళందరికీ కూడా శక్తిని ఇస్తుంది, భావయుక్తం ఇస్తుంది. తండ్రి ఆలోచనాపరుడయ్యి తండ్రి అన్ని విధాలా కూడా మనకి ఆలోచనతో రక్షించాలనుకునేటువంటి చక్కటి తండ్రి మనకు ప్రసాదించింది అమ్మవారు. ఆ తండ్రే ప్రధానమంత్రి గారు. మౌనమే వహించాడు అతను. మౌనంతోటే ఎక్కడ మూలల్లో ఉండేది కూడా బయట తీసాడు. అందరి సుఖాన్ని కోరుకున్నాడు, అందరిలో అతను ఒకడు. అంతేగాని నేను సుఖంగా ఉండాలని అసలు కోరుకోలేదు. అలా కోరుకున్న వాళ్ళు ఆ స్థితిలో కూర్చోలేండి. అటువంటి వారిని సృష్టించింది అమ్మవారు. అంటే ఉత్పాదకములు ఇవన్నీ పోవడానికి మనం అందరూ చేస్తుండాలి సక్రమంగా. అంతేగాని యుద్ధం వచ్చినప్పుడు పూజ చేయడము, యుద్ధం రాకుండా పూజ చేయడం కాదు. మనం చేస్తూ ఉంటే యుద్ధ భయం లేకుండా ఉంది. యుద్ధం వచ్చినా యుద్ధం వల్ల భయం ఉండదు. కలియుగంలో యుద్ధాలు తప్పవు, అవి ఆపే శక్తి మనకు లేదు. కానీ వాటి వల్ల బాధ కలగకుండా ఉండేటువంటి పూజలు మనం సదా చేసుకుంటూ వాళ్ళ. అట్లా ప్రతి పౌర్ణమి చేసుకోవడం వల్ల ఒకసారి సుఖంగా ఉన్నాం. ఎటువంటి ఉపద్రలు వచ్చినా కూడా ఎదుర్కొనే స్థైర్యం కలిగినటువంటి వ్యక్తిని అమ్మవారు అక్కడ కూర్చోబెట్టారు. అటువంటి స్థైర్యం మనలో ఎన్ని యుద్ధాలు చేసుకుని తెల్లవారు లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు కూడా యుద్ధం చేస్తూనే ఉన్నాం. దానికి తుపాకులతో సంబంధం లేదు. మనసు భ్రమ, ఏంటి రెండు? మనసు భ్రమ. భ్రమలో పడుతున్నాం లేదా మనసుతో ఊహించుకుంటున్నాం. ఈ రెండు యుద్ధం చేసి చేసి అలసిపోయి రాత్రి నిద్ర కోరుకుంటున్నాయి, మళ్ళీ పొద్దున్నే లేచిపోతున్నాయి, మళ్ళీ కోరుకుంటున్నాయి, మళ్ళీ పడుకుంటున్నాయి. ఆ యుద్ధం ఎవరూ తీర్చలేదు. సాయంత్రం లోపు జిలాబీ నా చేతిలో పడకపోతే మంత్రంలో శక్తి లేదంటే మనం అనుకుని చేసామనుకో, ప్రయోజనం ఏంటి? ఇంత జపం చేసింది దిక్కుమాల జిలేబీ గురించా? నీ జీవితం బాగుండాలని చేయి జపం, జిలేబీలు వస్తాయి, కోవా బిళ్ళలు వస్తాయి. మన పదార్థానికి ఎప్పుడు చేయకూడదు, పరమార్థానికి జపం చేయాలి. పదార్థం గురించి జపం చేయడం అనేటువంటి అవివేకం, వివేకం కాదు. అంతేత ఒక స్థూల సూక్ష్మ కారణదేహాల్లో ప్రపంచాన్ని రక్షించేవాడు ముందే ఎక్కడెక్కడ ఏది ఉందో తెలుసుకుంటాడు. తన కనుసైకిల్లో ఉంటాడు. అక్కడ పంజాబ్లో యుద్ధం జరుగుతుంది, కాశ్మీర్లో ఉన్నవాడు కూడా పంజాబ్లో ఎక్కడ ఏది ప్రాబ్లం ఉంటుందో వాడు ఫోన్లో చెప్పగలరు. ఎందుకంటే మొత్తం ఎంటైర్ మేప్ అంతా కూడా వాళ్ళకి దృష్టిలో ఉంటుంది, ఆనందంగా దాన్ని చెప్పగలరు. ఎందుకంటే అటువంటిది. అలాగా 64 కోట్ల మంది అమ్మ దగ్గర కూర్చున్నప్పుడు మనం పాపాలు చేసామా పుణ్యం చేసామా అని చెప్పి వాళ్ళు చెప్పగలరు లెక్కలు.
అయినను ధైర్యంగా వెళ్ళిపోతున్నా, నేనే పాపం ఎరగనమ్మా అని బాధలు వచ్చాయి. పిచ్చివాడ, పాపం ఎరగడం నువ్వు ఎరగట్లేదు. నిజంగా పాపం అని తెలిస్తే నీకు ఎప్పుడు చెయ్యవు. తెలుసుకోవడానికి ప్రయత్నం చేయలేదు కాబట్టి పాపాలు చేస్తున్నావు. అంటే నేనే పాపం చేయలేదు మన సందర్భం తప్ప, ఒక మాట తప్ప నీకు తెలియట్లేదు నీకు. అంటే నువ్వేం చేసావో లిస్ట్ అక్కడ తీసుకో. ఆ లిస్ట్ అన్ని కూడా తీసుకురా అంటుంది ఆవిడ. అక్కడ ఏం చూస్తాం? నేను కాదండి, విశాఖపట్నంలో ఉన్న ఆవిడ, నా పేరు, ఆవిడ పేరు నా పేరు ఒకటే, ఆవిడేమో అండి. ఆవిడ పిలుస్తుంది, రావమ్మా పక్కన కూర్చోండి. అమ్మవారు తలుచుకుంటే ఎంతసేపు వ్యక్తులను సృష్టించిన ఆవిడకి వ్యక్తి కరువా ఏమండి? అంటే మనం ఏం చేయాలి? ఆరాధించాలి. అజ్ఞానాన్ని పారదోసుకోవడానికి జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. చీకటి పోవాలి అంటే ఏం కావాలి? వెలుగు కావాలి. వెలుగు కావాలంటే ఏం చేయాలి? జ్ఞానం కావాలి. స్పష్టమైనటువంటి భావం తెలుసుకుంటే అమ్మవారు మనకి కరుణ, దయ అన్నిటి వల్ల మనల్ని రక్షిస్తూ ఉంటారు. ఎంతమందినో రక్షించే వారు సృష్టిస్తూ ఉంటారు, మనతోటి నడుస్తూ ఉంటారు. వాళ్ళు ఏమీ ఎరగనట్టుగా ఉండిపోతారు. వాడు అనుకుంటాడు వీడు ప్రమాదంలోకి వెళ్ళిపోతున్నాడు, వీడిని ఎలాగైనా రక్షించాలి వాడు అనుకుంటాడు. కానీ వెంటనే చెప్పితే మన మాట, వాడి మాట వినమని చెప్పి వాడు తెలిసి ఏం చేస్తాడు? మనతోటి దూరం దూరంగా నెట్టుతూ ఉంటాడు. మనం ఏంటనుకుంటాం? వాడి మీద అనుమానం.